టాలీవుడ్ హీరో Kiran Abbavaram గత ఏడాది ఓ ఇంటివాడైన సంగతి తెలిసిందే. తాను నటించిన మొదటి సినిమా రాజావారు రాణివారు కథానాయకి రహస్య గోరఖ్ని పెళ్లి చేసుకున్నారు కిరణ్. తాజాగా కిరణ్ అబ్బవరం ఫ్యాన్స్ కి ట్విట్టర్ వేదికగా గుడ్ న్యూస్ చెప్పాడు. తాను తండ్రి కాబోతున్నట్లు ఎక్స్ వేదికగా ప్రకటించారు.
భార్య రహస్య గోరఖ్ బేబీ బంపుతో ఉన్న ఫోటోలను షేర్ చేస్తూ మా ప్రేమ రెండడుగుల మేర పెరుగుతోంది అని క్యాప్షన్ను జతచేస్తూ సంతోషకరమైన మూమెంట్ను షేర్ చేసుకున్నారు. అందరి ఆశీస్సులు తమకుండాలని కోరుకున్నారు కిరణ్ దంపతులు. ఈ సందర్భంగా కిరణ్ జంటకు విషెస్ తెలుపుతూ ఆయన అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. పెళ్లి తర్వాత కిరణ్ నటించిన కా సినిమా గతేడాది దీపావళి కానుకగా విడుదలై కెరీర్ బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఇక ఇప్పుడు తండ్రి కాబోతున్నాడు. వచ్చే నెలలో ఈ యంగ్ హీరో నటించిన దిల్ రూబా రిలీజ్కు రెడీగా ఉంది. ఇలా వరుసగా అన్ని గుడ్ న్యూస్లు వినిపిస్తున్నాడు Kiran Abbavaram.